పోలీస్ మీకోసం అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు చేరువయ్యే ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా మేము భీంపూర్ మండలంలో ఇప్పటి వరకు 12 గ్రామాల్లో విజిట్ చేయడం జరిగింది సార్. ప్రతి గ్రామంలో కూడా వారి యొక్క సమస్యలు పోలీసులు తీర్చేవి ఏవి ఉన్నాయి, వాటిని నోట్ చేసుకుంటున్నాం సార్.
గుబిడి అంత మారుమూల విలేజ్, రోడ్డు సౌకర్యం లేకున్నా, తర్వాత భగవాన్పూర్ అక్కడ కూడా బైకుల మీద పోవాల్సి వస్తుంది. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఎస్పీ గారు మీకు తోచినంత సాయం చేయాలి. మన రోడ్డు మరి మీకున్న సమస్యలు కూడా తెలుసుకొని పై అధికారులకు తెలియాల్సిన ఉద్దేశం కొద్ది రావడం జరిగింది.
మళ్ళీ ఏమవుతుంది అంటే వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడే పుడుతున్నారు, ఇక్కడే పెరుగుతున్నారు, మళ్ళీ ఇక్కడే చచ్చిపోతున్నారు. దాంట్లో బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి తెలియదు. సో మీరు ఎడ్యుకేషన్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది.
మీరే మాకు అందుబాటులో ఉంటారు కాబట్టి.
నిలబడరా.
చాలు.
గణేష్.
అరే, అందరికీ కూర్చోండి.
సార్, మా పంచాయతీ.
ఏమవుతుంది, మీకు ఏమైనా బాధ వస్తే తొందరగా 100 లేకపోతే అతనికి ఫోన్ చేయించండి. ఆ ఫోన్ చేస్తే అతను వచ్చేస్తారు, అక్కడ మీకు హెల్ప్ చేసేస్తారు. సో దయచేసి మీరు పోలీస్కి సపోర్ట్ చేయండి, మీ పిల్లలకి స్కూల్ పంపించండి. ఈ రోడ్ గురించి నేను మాట్లాడతాను కలెక్టర్తో, అది కూడా వాళ్ళ దృష్టిలో తీసుకోపోతాను. ఇది 1/70. ఖాళీగా ఉంటున్నారా? ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉంటున్నారు ఎందుకు? ఏమైనా పని చేయొచ్చు కదా.
పని చేస్తే ఏమైనా డబ్బులు వస్తుంది, అమ్మ నాన్నకి ఏమైనా ఇస్తారు, వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవుతుంది, మీ కుటుంబం మంచిగా అవుతుంది. ఖాళీగా ఉంటే ఏమవుతుంది? మీరు కూడా అమ్మ అందరు వీళ్ళకి పంపించాలి, పనికి పంపించాలి. పనికి పంపిస్తే ఇప్పుడు ఆదిలాబాద్ ఉంది, ఎంత దూరం ఇక్కడ నుండి? 1 గంటలో, 1.5 గంటలు. మంచి డైరెక్షన్ ఏముంటుంది? స్పోర్ట్స్. చాలామంది ఇప్పుడు ఇక్కడ సార్ ఎక్స్ సర్పంచ్ గారు అనుకుంటున్నాను, సరే మంచి అన్నారు దట్ ఇక్కడ సమ్ మినీ స్టేడియం ఉంది, నేను నా సైడ్ నుండి ఏర్పాటు చేపిస్తాను అక్కడ ఫ్లడ్ లైట్ నైట్ కోసం, సో that మీరు ఇక్కడ ఆడుకోవచ్చు. నెక్స్ట్ ఒక 2 వారంలో అది నేను ఏర్పాటు చేపిస్తాను ఒక చిన్న ఫ్లడ్ లైట్ లాగా, సో that మీరు ఈజీగా అక్కడ ఆడుకోవచ్చు. బట్ ఈ ఎనర్జీ మీరు మొబిలైజ్ చేయాలి, ఆ స్పోర్ట్స్లో మొబిలైజ్ చేయాలి, లేకపోతే మీరు బయట పోయి ఏమైనా పని చేయాల్సింది. ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, పెద్ద అంటే క్యా బోల్తే బడే హో గయే లోగ్, ఆ బడే బచ్చే లోగ్ హై, వాళ్ళు ఏం పని చేస్తున్నారు? ఖాళీగా ఉన్నారా, పని చేస్తున్నారు?